ఇక్కడ మీరు చూడండి, ఫోన్ వర్టికల్ గా ఉంది. దాన్ని మీరు కిందకి స్లైడ్ చేయగానే మరొక సెకండరీ స్క్రీన్ ఓపెన్ అయిపోయి అదొక వ్యూ ఫైండర్ లాగా మనకి వర్క్ అవడం జరుగుతుందంట. ఇది నిజమేనా? యాపిల్ తన నెక్స్ట్ జనరేషన్ ఐఫోన్ సిరీస్ ని రేపు సెప్టెంబర్ 9వ తారీఖు అఫీషియల్ గా లాంచ్ చేయబోతుంది. అయితే లాంచ్ కంటే బిఫోర్ దీనికి సంబంధించినటువంటి అన్బాక్సింగ్ వీడియోస్ అయితే వచ్చేసింది ఫ్రమ్ చైనా. దీన్ని పక్కకు పెడితే దీంట్లో ఒక హిడెన్ ఫీచర్ ని లాంచ్ రోజే అనౌన్స్ చేయాలనుకున్నారో ఏమో గానీ యాపిల్ వీళ్ళు మాత్రం ముందుగానే లీక్ చేసేసారు. ఇక్కడ మీరు చూడండి, ఫోన్ వర్టికల్ గా ఉంది. దాన్ని మీరు కిందకి స్లైడ్ చేయగానే మరొక సెకండరీ స్క్రీన్ ఓపెన్ అయిపోయి అదొక వ్యూ ఫైండర్ లాగా మనకి వర్క్ అవడం జరుగుతుందంట. ఇది నిజమేనా? ఇలాగే ఉండబోతుందా అని అంటే కాదు, ఇది కంప్లీట్లీ ఫేక్ వీడియో, ఇలాంటిది రాదు. ఇది జస్ట్ వీళ్ళు ఏఐని యూజ్ చేస్తూ ఎడిటింగ్ లో మరికొన్ని చేంజెస్ చేస్తూ ఈ వీడియోని మన ముందు తీసుకొచ్చారు. చాలా మంది నన్ను అడిగారు, అన్న ఇది నిజమేనా, ఇది నిజమేనా అని చెప్పి. ఐఫోన్ 17 సిరీస్ అయితే ఇలాంటి డిజైన్ తోటి రాదు. ముందుగా నేను మీకు చూపించినటువంటి ఈ డిజైన్ తోనే మనకి ఐఫోన్ 17 సిరీస్ అయితే లాంచ్ కాబోతున్నాయి. ఈ ఐడియా ఏదైతే ఉందో కొంచెం కూల్ అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? Let me know, ఖచ్చితంగా కామెంట్ చేయండి.